Hi guys, welcome to V T V. మనందరం అయితే ఎక్కువగా చాక్లెట్స్ అయితే తింటాం. మనం తినడంతో పాటు మన పిల్లలకైతే ఇంకా చాలా ఇష్టంగా అయితే పెడతాం, వాళ్ళు కూడా అంతే ఇష్టంగా అయితే తింటారు. సో చాక్లెట్స్ అయితే సేఫా కాదా? ఒక్క ముక్కలో చెప్పాలంటే తక్కువగా తింటే ఓకే, కానీ ఎక్కువగా తింటే అస్సలు వద్దు. ఎందుకో కూడా ఇప్పుడైతే చెప్తా. మీరు తినే చాక్లెట్లో అట్లీస్ట్ ఒక eight to nine insect parts అయితే ఉంటాయి. అవి బగ్స్ అనేసి అంటాం. అంటే ఎటువంటి ఇన్సెక్ట్స్ అంటే లైక్ కాక్రోచ్ కానీ అలా ఏవైతే ఎక్కువ స్వీట్ ఫుడ్ కానీ ఆ లెఫ్ట్ ఓవర్స్ తింటాయో అవైతే మనం తినే chocolate లోపలే ఉంటాయి. ఇది డైరెక్ట్ గా మీరు గూగుల్ చేసినా వస్తుంది, లేకపోతే ఏ డాక్టర్ ని ఏ ఎక్స్పర్ట్ ని అడిగినా కూడా అతనైతే మీకైతే చెప్తారు. సో ఇలా పార్ట్స్ దొరుకుతున్నా కూడా ఎందుకు అసలు మనకి ఇవన్నీ పర్మిషన్స్ అయితే ఇచ్చారు? సో ఇది కానీ చూసామంటే ముందుగా chocolate మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా జరుగుతుంది, ముందుగా ఇది కోకోవా నుండి సీడ్స్ అయితే వస్తే దీని లోపల ఫ్యాక్టరీ లోపల ప్రాసెసింగ్ అయితే అవుతుంది. మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే మెయిన్ గా హాట్ chocolate ని ఏదైతే ప్రిపరేషన్ ఉంటుందో ఆ బాయిలింగ్ స్టేజ్ లో ఆ ఫీల్డ్స్ దగ్గర నుంచి ఏవైతే బగ్స్ అయితే ఉంటాయో అవన్నీ గోడౌన్స్ లోకి స్టోరేజెస్ లోకి చాలా చాలా మటుకైతే వస్తాయి. ఇలా వచ్చినప్పుడు అవి కుక్ చేసేటప్పుడు ఆల్రెడీ ప్రీ బాయిలింగ్ టైం ఏదైతే ఉంటుందో దాని లోపలికి ఎంటర్ అవ్వడానికి twenty seven percent chances increased గా అయితే ఉంటాయి. ఈ ట్వంటీ సెవెన్ పర్సెంట్ అని ఎందుకు అంటున్నానంటే అక్కడ వర్కర్స్ ఎంత కేర్ ఎంత హైజీన్ తీసుకున్నా కూడా ఏదో ఒక వేలోకి అయితే వెళ్తాయి అవి నార్మల్ గా ఫుడ్ లోకి. సో దీన్ని ప్రివెంట్ చేయడం అనేది chocolate ఇండస్ట్రీలో చాలా చాలా కష్టం, near to impossible situation. So ప్రతి chocolate పీస్ లో ఇన్సెక్ట్ పార్ట్స్ ఉంటాయని చెప్పలేం, కానీ ఒక hundred grams of chocolate bars అయితే తీసుకున్నామంటే ఒక సిక్స్టీ గ్రామ్స్ కంటే తక్కువే మనకి ఇన్సెక్ట్ పార్ట్స్ ఉండడానికి ఛాన్స్ అయితే మనకైతే ఉంటుంది. సో దీనివల్ల మీరు తినే chocolate గ్యారంటీగా అది వీగన్ కానీ వెజ్ అయితే మనం హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్పలేం, ఎందుకంటే దాని లోపల ఒక చనిపోయిన యానిమల్ పార్ట్స్ ఉన్నాయి కాబట్టి. సో మీరు ఎప్పుడైనా కంప్లీట్ గా వెజిటేరియన్స్ అయ్యండి chocolate తింటున్నారంటే ఒకసారి గ్యారంటీగా ఆలోచించండి, ఎందుకంటే దీని లోపల ఇన్సెక్ట్ పార్ట్స్ అయితే దొరుకుతాయి. సరే, ఈ ఇన్సెక్ట్ పార్ట్స్ అంతా ఓకే అయినా సరే అసలు ఎందుకు తినకూడదు అంటే మెయిన్ గా కెఫీన్ అయితే ఉంటుంది. సో లిమిట్ లో తింటే పర్లేదు, సేమ్ లైక్ పర్ డేకి మన బాడీకి కావాల్సిన కెఫీన్ కన్నా ఇది ఓవర్ గా మనం కానీ తీసుకున్నామంటే మన కెఫీన్ లిమిట్ అయితే దాటుతుంది. ఇక్కడి నుండే మనకి హార్ట్ ప్రాబ్లమ్స్ రావడానికి స్టార్ట్ అయితే అవుతాయి. Irregular heart beat, night time మనం పడుకునేటప్పుడు నిద్ర కూడా పట్టదు, ఎందుకంటే కెఫీన్ అన్నది ఒక బూస్ట్ చేసే డ్రగ్ టైప్ లో మనకి యాక్ట్ అయితే చేస్తుంది. సో మన బాడీ యాక్టివిటీ మెటబాలిజం ని ఇంక్రీజ్ చేయడం వల్ల నైట్ టైం నిద్ర పడడం మనకైతే ఆగిపోతుంది. సో ఇదే టైంలో ఎవరన్నా పడుకునే ముందు సరదాగా డిన్నర్ చేసిన తర్వాత chocolate తిందాం అనుకుంటే ఒకసారి అయితే ఆలోచించండి, ఎందుకంటే ఎక్కువ chocolate తిన్నారంటే ఒక డైరీ మిల్క్ సిల్క్ గానీ తిన్నారంటే మీరు నైట్ టూ థర్టీ త్రీ వరకు నిద్ర అయితే రాదు. ఇన్ కేస్ మీరు డైలీ హ్యాబిట్యుయేట్ అయిపోయి దీన్ని కానీ ఆపలేకపోతున్నామని కానీ అనిపించిందంటే ఎస్, ఇది కూడా ఒక కైండ్ ఆఫ్ ఎడిక్షన్ లాగే మనకు తయారైతే అవుతుంది. ఎందుకంటే షుగర్ అయితే దీనిలో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయితే యూస్ చేస్తారు. దీనివల్ల షుగర్ అనేది ఒక ఎడిక్టివ్ సబ్స్టెన్స్, మన బాడీకి ఎంత తీసుకున్నా కూడా ఇంకా ఇంకా తినాలన్న ఫామ్ లోనే మనకైతే ఉంటుంది. సో ఈ కైండ్ ఆఫ్ సెన్సేషన్ వల్ల chocolate కూడా కెఫీన్ తో పాటు మిక్స్ అయ్యి ఒక మంచి ప్లెజెంట్ టేస్ట్ వల్ల మనకి ఆల్మోస్ట్ ఒక డ్రగ్ టైప్ లోనే ఎడిక్షన్ లో మనమైతే ఉంటాం. టొబాకో ఎడిక్షన్, ఆల్కహాల్ ఎడిక్షన్ ఎంత డేంజరో షుగర్ అలాగే chocolate ఎడిక్షన్ కూడా అంతే డేంజర్. ఎందుకంటే ఒకవైపు మాందామని ఎంత అనుకున్నా కూడా మన మైండ్ అయితే దాని వైపే తీసుకెళ్తుంది. సో దీనివల్ల మనం చాక్లెట్స్ ని లిమిట్ లో తింటేనే బెస్ట్. అలాగే మన కెఫిన్ గోల్ మన బాడీకి హిట్ అయిపోయిందో లేదో మనం చెక్ కూడా చేసుకోవాలి. ఓవర్ గా కాఫీ తాగి ఒక ఎనర్జీ డ్రింక్ తాగి మళ్ళీ ఒక పెద్ద బార్ ఆఫ్ chocolate గానీ తిన్నామంటే మన వన్ వీక్ కావాల్సిన కెఫిన్ మనం వన్ డేలోనే తీసుకుంటున్నాం. దీనివల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ నుండి మన కిడ్నీ, లివర్ మొత్తం ఆర్గన్స్ ని డ్యామేజ్ అవడానికి కూడా రీజన్ అయితే అవుతుంది. సో చిన్నపిల్లలకి ఎక్కువగా చాక్లెట్స్ పెట్టడం వల్ల క్యావిటీస్ డెవలప్ అవడానికి ఇంకా హై ఛాన్స్ అయితే ఉంటుంది. సో దీనివల్ల ఎప్పుడైనా chocolate తిన్నా కూడా వెంటనే బ్రష్ చేయడానికి ట్రై అయితే చేయండి. సో ఇన్ కేస్ అది కానీ కాకపోతే సాల్ట్ వాటర్ గాగ్లింగ్ అన్న మన మౌత్ తో అయితే చేయండి. సో దీనివల్ల అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాని ఎఫెక్ట్ అన్న రెడ్యూస్ అయితే అవుతుంది. సో ఇదేమీ కాకుండా మనం chocolate ని నాన్ స్టాప్ గా తింటున్నామంటే గ్యారంటీగా మన కడుపు లోపల ఇన్ కేస్ పారాసైటిక్ ఇన్ఫెక్షన్ గానీ ఉందంటే అదొక మంచి మీడియంలో తయారయ్యి ఆ వామ్స్ అన్ని పెరగడానికి కూడా ఒక మంచి హోస్ట్ రిజర్వాయర్ లా కూడా యాక్ట్ అయితే చేస్తుంది. సో దీనివల్ల ఎటువంటి డ్రగ్స్ యూస్ చేసినా ఆ పారాసైట్స్ కూడా మనకి ఇంకా పెరుగుతూనే ఉంటాయి కానీ తగ్గవు. సో ఎవరికైనా పారాసైటిక్ ఇన్ఫెక్షన్ కానీ ఉందంటే, వామ్స్ కానీ ఉన్నాయంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక వన్ టు టూ వీక్స్ గ్యారంటీగా స్వీట్ సబ్స్టెన్స్ అయితే అవాయిడ్ అయితే చేయండి. సో దీనివల్ల మన స్టమక్ అంతా కూడా ఒక నార్మల్ స్టేట్ లోకి రావడానికి హెల్ప్ అయితే అవుతుంది. సో ఇప్పుడున్న చాక్లెట్స్ లో అయితే గ్యారంటీగా అందరూ తింటారు. సో ఆపడం అయితే అవ్వదు, కాకపోతే లిమిట్ గా తినడానికి ట్రై అయితే చేయండి. సో హార్ట్ కి ఎంత మంచిది అంటారో chocolate అంతే డేంజరస్ కూడా. సో దీనివల్ల ఇటువంటి మార్కెటింగ్ స్ట్రాటజీస్ లో కూడా పడకండి. అందులో యూస్ చేసే మిల్క్ కానీ చాలా వాటిల్లో లోకల్ బ్రాండ్స్ లో అయితే కంటామినేటెడ్ మిల్క్, అలాగే ఆల్రెడీ మిల్క్ లోనే కంటామినేషన్ గురించి నేను మీకు ఇంకొక వీడియో కూడా చేశాను. సో దాన్ని అయితే చెక్అవుట్ అయితే చేయండి, మీకు కంప్లీట్ ఐడియా అయితే వస్తుంది. అటువంటి కంటామినేటెడ్ మిల్క్ ని యూస్ చేయడానికి చాక్లెట్స్ లో చాలా చాలా హై ఛాన్స్ అయితే ఉంది. మన లోకల్ కంపెనీస్ గురించి అయితే నేనైతే చెప్తున్నాను. సో దీనివల్ల ఒక ట్రస్టెడ్ లైసెన్స్డ్ chocolate తినడానికి మీరైతే ట్రై అయితే చేయండి. హోమ్ మేడ్ చాక్లెట్స్ చాలా చోట్ల ఈ మధ్య నమ్ముతున్నారు. అందరూ ఇలా చేస్తారని నేను చెప్పను, కానీ మాక్సిమం కండిషన్స్ లో ఇటువంటి హోమ్ మేడ్ చాక్లెట్స్ లోనే ఎక్కువ కంటామినేటెడ్ మిల్క్ ని అలాగే అడల్టరేటెడ్ సబ్స్టెన్సెస్ ని యూస్ చేయడానికి అయితే ఛాన్స్ అయితే ఉంది. సో మనందరి హెల్త్ ని, మన పిల్లల హెల్త్ ని చాలా జాగ్రత్తగా అయితే చూడండి. సో మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫేవరెట్ chocolate ఏంటో కింద కామెంట్ కూడా చేయండి.